హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి పాండిచ్చేరిలో మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో భాగంగానే ఇప్పటికైతే ఈ మూడు పార్ట్లు పెట్టాను, చూశారు. ఇది వచ్చి పాండిచ్చేరిలో హార్బరు అద్భుతంగా ఉంటుంది. సినిమాల్లోనే మనం ఇటువంటి పడవలు చూస్తుంటాము. అది హార్బర్కి వెళ్ళే అదృష్టం అవకాశం అందరికీ రాదు. ఆడ బోట్లు ఎలా ఉంటాయి, ఏంది పరిస్థితి అని దగ్గరగా రియలిస్టిక్గా ఆ పడవలను చూడడం చాలా సంతోషం అనిపిస్తుంది. చిన్న పిల్లకాయలప్పుడు ఏ విధంగా అయితే మనం ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతామో ఆ విధంగా ఫీల్ అవుతాము హార్బర్ దగ్గరలో. ఆ వీడియో ఇది ఒక చిన్న వీడియోనే, హ్యాపీగా చూడండి. ఎంతో కష్టపడి ఎంతెంత దూరం వెళ్ళి వీడియోలు పెడుతున్నాను. ఖచ్చితంగా మీరు చూసి లైక్ కొడతారని ఆశపడుతూ ప్రతి వీడియో పెడుతున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, చిన్న వీడియోనే. మీరు ఎప్పుడు చూడండి ఎక్స్పీరియన్స్. పాండిచ్చేరికి పోవడమే ఒక ఎప్పుడు పోతారో తెలియదు. అలాంటిది అక్కడ హార్బర్ వీడియో చూస్తారో చూడరో చూడండి, బాగుంటుంది. ఈ వాటర్లో ఈ బోటు ప్రయాణం చాలా బాగుంటుంది, చాలా బాగా అనిపించింది. ఎప్పుడు పాండిచ్చేరికి వెళ్ళినా కూడా ఈ విధంగా ఈ పాండిలో మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో ఈ నాలుగు భాగాలుగా నాలుగు ప్లేసులు చూపిస్తారు. ఖచ్చితంగా ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. తర్వాత పిచ్చావరం పిచ్చావరం మ్యాంగ్రూవ్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి. ఇంకా వీడియోలు పెట్టలా, మళ్ళీ పెడతాను టైం చూసి. చాలా బాగుంటుంది. ఎటు చూసినా మనం బోట్లో వెళ్తుంటే మనలాగా టూరిస్టులు ఎదురుగా బోట్లలో వస్తుంటే ఆ ఫీలింగు వేరే లెవెల్ అసలు. మనం హాయ్ చెప్తుంటే వాళ్ళు హాయ్ చెప్తుంటే చాలా ముచ్చట అనిపిస్తుంది. చూడండి ఎంత పెద్ద పడవలో. ఈ వీడియోలన్నా ఒకరు చిన్నగా కనపడచ్చు, కానీ మనం వాడి ఎదురుగా వెళ్తుంటే ప్రతి పడవకి మన ఇండియా ఫ్లాగ్తో రెపరెపలాడుతుంటే అసలు అదైతే చాలా కిక్నిస్తుంది. ఆ చూస్తుంటే దగ్గరగా అన్ని పడవల్లో అన్ని జెండాలు మన ఇండియా జెండాలు కనపడుతుంటే చాలా అదొక పులకరింతగా ఉంటుంది ఒళ్ళు కూడా. ఈ వీడియో అయితే నాకైతే చాలా ఎక్స్పీరియన్స్ని ఇచ్చింది. దగ్గరగా వాడు స్లోగా, నేను మీకు ఇప్పుడు ఫాస్ట్ మోడ్లో పెట్టున్నాను, వాడు స్లోగా దగ్గరగా తీసుకొని వెళ్తే చూస్తూ ఉంటే మనసుకు కూడా చాలా బాగా అనిపించింది. హార్బరు మామూలుగా ఏ హార్బర్లోకి మనకు పర్మిషన్ ఉండదు. ఎవరన్నా అక్కడ ఎంప్లాయీస్ అయితేనే మనకు తిడుకో తొడుకొని పోయి చూపించగలరు. అలాంటిది మనకి ఇక్కడ అవకాశం దొరికింది కాబట్టి నేను ఫస్ట్ టైం ఇది చూడడం చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. చూసుకొని ఇంకైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఈ పాండిచ్చేరిలో మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ టూరు ఆ నాలుగు ప్లేసులు అయితే కవర్ చేసాము. ఇంక రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. దట్టమైన ఈ అడవి చాలా బాగుంటుంది, చిన్న అడవే. ఆల్రెడీ వీడియోలు కూడా చూడండి మన ఛానల్లోకి వెళ్ళి, కొత్త వాళ్ళు కానీ చూస్తే చాలా బాగుంటుంది. ఎదురుగా వచ్చే పడవలు మనం వెళ్తుంటే ఒక సినిమాటిక్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ లైటింగ్ తక్కువ ఉంది. మార్నింగ్ వెళ్ళడం వల్ల మేము అక్కడ వర్షం పడే సూచన ఉండడం వల్ల డల్గా ఉంది. చూద్దాం నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడైనా కూడా నీట్గా ఇంకా క్లారిటీగా వీడియో మీకు చూపించే విధంగా ట్రై చేస్తాను. ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తుంటాను. ఖచ్చితంగా అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి వెళ్తుంది చూడడానికి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.